Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
నారాయణ స్కూల్లో సైన్స్ డే వేడుకలు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలంలో నారాయణ స్కూల్లో సైన్స్ డే వేడుకలు అబ్బురపరిచాయి. సాలూరు నారాయణ బ్రాంచ్లో ప్రిన్సిపల్ శివకుమార్ ఆధ్వర్యంలో ప్రముఖ శాస్త్రవేత్త శ్రీ రామానుజన్ జయంతి సందర్భంగా ఘనంగా సైన్స్ డే వేడుకలు జరిగాయి. చిన్నారులందరూ వారి వారి సైన్స్ ప్రాజెక్ట్స్ ప్రదర్శన చేశారు. తల్లిదండ్రులు అందరూ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ శివకుమార్ మాట్లాడుతూ, ఈ వేడుకలు సక్సెస్ చేసిన అందరికీ పేరు పేరున అభినందనలు తెలిపారు. ఆయన సంతోషం టీవీతో మాట్లాడుతూ,
ఈరోజు మన నారాయణ స్కూల్ సాలూరులో అంగరంగ వైభవంగా సైన్స్ దినోత్సవ వేడుకలు జరపబడ్డాయి. దీని వెనుక ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటంటే, 1928 ఫిబ్రవరి 28వ రోజున మన సర్ సివి రామన్ గారు, the great Indian scientist గారు, scattering of the light invention అనేది జరిగింది. దీన్ని రామన్ ఎఫెక్ట్ కూడా అని అంటారు. సో అయితే దీనివల్ల నెంబర్ ఆఫ్ యూజెస్ ఉన్నాయి. ప్రజెంట్ జరుగుతున్నటువంటి సైన్స్ అండ్ టెక్నాలజీలో వితౌట్ రామన్ ఎఫెక్ట్ ఏది కూడా చేయలేము. ఇప్పుడు జరిగినటువంటి ఈ ప్రాజెక్ట్స్ అయితే అవ్వచ్చు కానీ, సైన్స్ ఎక్స్ప్లోరేషన్ అవ్వచ్చు కానీ, జియాలజీ అవ్వచ్చు కానీ, మెడికల్ అవ్వచ్చు కానీ, ల్యాబొరేటరీస్ అవ్వచ్చు కానీ, whatever it is, present ఆయన చేసిన ఇన్వెన్షన్సే ఇలాంటి సైన్స్ అండ్ టెక్నాలజీ డెవలప్మెంట్ అవ్వడానికి ప్రధానమైన కారణంగా చెప్పబడుతున్నాం. అలాగే దీన్ని ఇనీషియల్గా ఎవరు గుర్తించలేదు. ఈయన కనుగొనేదైతే 1928లో కనుక్కుంటే, ఇది వెలుగులోకి వచ్చింది అయితే మాత్రం 1986 రాజీవ్ గాంధీ హయాంలో ఇది వెలుగులోకి వచ్చింది. అప్పటి నుంచి కూడా డెవలప్మెంట్ అవడానికి ప్రధానమైన కారణంగా చెప్పబడుతున్నాం. అలాగే దీన్ని ఇనీషియల్గా ఎవరు గుర్తించలేదు. ఈయన కనుగొనేదైతే 1928లో కనుక్కుంటే, ఇది వెలుగులోకి వచ్చింది అయితే మాత్రం 1986 రాజీవ్ గాంధీ హయాంలో ఇది వెలుగులోకి వచ్చింది. అప్పటి నుంచి కూడా మనం మన ఎంటైర్ ఇండియా ఫిబ్రవరి 28న సైన్స్ నేషనల్ డేగా జరపబడుతుంది. ఓకేనా? అలాగే ఈ ప్రాజెక్ట్ సంబంధించి నారాయణ స్కూల్ సైన్స్ స్టాఫ్ అందరూ కూడా చాలా హార్డ్ వర్క్ చేసి ముందుకు తెప్పించారు. అలాగే ప్రతి ఒక్క పిల్లలు కూడా చాలా కష్టపడ్డారు. కష్టపడి చాలా ప్రాజెక్ట్స్ అన్నీ కూడా లైవ్ ప్రాజెక్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి తల్లిదండ్రుల సహకారం చాలా ఎక్కువ లభించింది. మా స్పెషల్ thanks to అందరికి కూడా, తల్లిదండ్రులు ఎవరైతే ఇంత కోఆపరేట్ చేశారో. అలాగే మా మేనేజ్మెంట్ ఏది చేయాలన్నా, ఇన్నోవేటివ్గా చేయాలన్నా చేయండి అని ముందుకు నడిపించే మేనేజ్మెంట్ మాకుంది. ఆ special thanks to Narayana management. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులకి, స్టాఫ్కి, అలాగే పాత్రికేయ మిత్రులకి వన్స్ అగైన్ నా శుభ వందనం. Thank you all of you.